Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
సమ్మర్ హీట్ ను కూడా don't care అంటున్నారు మన స్టార్స్. మండే ఎండల్లోనూ షూటింగ్స్ తో బిజీ బిజీగా గడిపేస్తున్నారు. సీనియర్ హీరోలు, యంగ్ జనరేషన్ స్టార్స్ అన్న తేడా లేకుండా అందరి హీరోలు సెట్స్ లోనే బిజీగా ఉన్నారు. ఇంతకీ ఏ హీరో ఎక్కడ ఏ షూటింగ్ లో బిజీగా ఉన్నారు ఈ స్టోరీలో తెలుసుకుందాం.
మెగాస్టార్ చిరంజీవి హీరోగా తెరకెక్కుతున్న ఫ్యాంటసీ మూవీ విశ్వంభర షూటింగ్ కోకాపేటలో జరుగుతోంది. హను రాఘవపూడి తెరకెక్కిస్తున్న ప్రభాస్ సినిమా షూటింగ్ అల్యూమినియం ఫ్యాక్టరీలో జరుగుతోంది. భాను భోగవరపు దర్శకత్వంలో రూపొందుతున్న మాస్ జాతర షూటింగ్ కోసం ముచ్చింతల్లో ఉన్నారు మాస్ మహారాజ్ రవితేజ. ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న రాజాసాబ్ షూటింగ్ అజీజ్ నగర్లో జరుగుతోంది. అఖండ 2 కోసం ఆర్ఎఫ్సీలో వేసిన సెట్లో షూటింగ్ చేస్తున్నారు నందమూరి నటసింహం. ఈ రెండు సినిమాలను వీలైనంత త్వరగా ఆడియన్స్ ముందుకు తీసుకొచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారు. సాయి ధరమ్ తేజ్ హీరోగా నిరంజన్ రెడ్డి నిర్మిస్తున్న సినిమా షూటింగ్ తుక్కుగూడలో జరుగుతోంది. మిరాయి కోసం అజీజ్ నగర్లో యాక్షన్ సీన్ చిత్రీకరణలో పాల్గొంటున్నారు తేజ సజ్జా. మేర్లపాక గాంధీ సినిమా కోసం అల్యూమినియం ఫ్యాక్టరీలో షూటింగ్ చేస్తున్నారు వరుణ్ తేజ్. అఖిల్ హీరోగా మురళీకిషోర్ తెరకెక్కిస్తున్న romantic action entertainer Lenin shooting శంకరపల్లిలో జరుగుతోంది.